నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆయన ఒక అపార మేధావి, విద్యావంతుడు, అపారమైన జ్ఞానం కలిగిన వ్యక్తి. తెలుగు రాష్ట్రాల్లో సివిల్స్కి ప్రిపేర్ అయ్యే యువతీ యువకులకు హైదరాబాద్ కేంద్రంగా కోచింగ్ సెంటర్ పెట్టి ఎంతోమందిని ఐఏఎస్లు చేశారు. కోచింగ్ సెంటర్లో కీలకమైన సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ చేసిన సందర్భాలు. మరి అలాంటి వ్యక్తి అమరావతి పేరు మీద రాజకీయాల్లో అడుగుపెట్టారు. ప్రతిరోజు మీడియా డిబేట్లో ఉండేవారు. మరి ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో పడ్డారు. మరి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, వైసీపీకి వ్యతిరేకంగా రకరకాలు సంచలనాలకి వేదికగా కూడిన వ్యాఖ్యలు చేసేవారు ఆ నాయకుడు. ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నుండి 24 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు కొలికపూడి శ్రీనివాస్ గారు. మరి ఆయన ప్రతిరోజు కూడా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూనే రోజు వార్తల్లో ఉంటారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ప్రతి క్షణం హల్చల్ అవుతుంటుంది కొలికపూడి శ్రీనివాస్ గారి యొక్క వ్యాఖ్యలు. మరి ఇటీవల తిరువూరు నియోజకవర్గంలోని ఏకొండూరు గ్రామానికి చెందిన ఒక ఎస్టీ మహిళ పైన దాడి చేసిన ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. సాక్షాత్ ఒక ఎమ్మెల్యే ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు కరెక్టు అని కూడా రకరకాల చర్చలు జరిగాయి. మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్ అయినట్టు తెలిసింది. మరి నిన్ననే తెలుగుదేశం పార్టీ అధినేత ఏర్పాటు చేసిన క్రమశిక్షణ సంఘం నాయకుల దగ్గరికి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు వెళ్ళి తన వాదనను వినిపించారనేది. మరి ఈ వాదనని విన్న తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ సంఘం నేతలు తప్పుపట్టినట్టు తెలుస్తుంది. తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పరిధి దాటి, పార్టీ గీత దాటి అతిక్రమించి అధిగమించి వ్యవహరించిన తీరు పార్టీ చాలా సీరియస్గా తీసుకుంటుంది. పార్టీ అధినేత అవసరమైతే తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ని సస్పెండ్ చేసే అవకాశం కూడా లేకపోలేదు అని టీడీపీ వర్గాల నుండి వస్తున్న సమాచారం. ప్రతిరోజు ప్రతినిత్యం మీడియాలో చర్చకు దారితీస్తుంది. ఎక్కడ మాట్లాడినా నోటికి అద్దు వైపు లేకుండా మాట్లాడతారు టీడీపీ తిరువూరు ఎమ్మెల్యే. మహిళని లేదు, జర్నలిస్టులని లేదు, ఎవరిని పడితే వారిని వారి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం ఈ టీడీపీ ఎమ్మెల్యే పని. టీడీపీ అధిష్టానం కూడా ఇలాంటి వ్యక్తుల్ని కట్టడి చేయకపోతే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని గ్రహించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వెంటనే స్పందించి పార్టీ క్రమశిక్షణ కమిటీ సమావేశానికి పిలిపించి అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలో వివరణ తీసుకోవాలని చెప్పి ఆదేశించడం, ఆ వివరణ ఇవ్వడం, తీసుకోవడం జరిగింది. ఆ వివరణ తీసుకున్న తర్వాత కూడా క్రమశిక్షణ కమిటీ కూడా టీడీపీ తిరువూరు ఎమ్మెల్యే పరిధి దాటి వ్యవహరించినట్టు కూడా గుర్తించి కీలక వ్యాఖ్యలు చేశారని తెలుస్తుంది. ఏదేమైనా తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పైన సస్పెండ్ వేటు పడే అవకాశం లేకపోలేదని టీడీపీ వర్గాల్లో పెద్ద చర్చ నడుస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.